హలో అండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? Happy weekend, happy Sunday. బాగున్నారా? నేను చాలా బాగున్నా. చాలా చాలా హ్యాపీగా కూడా ఉన్నా. మీతో అయితే ఒక విషయం షేర్ చేయాలి. అది ఇప్పుడు షేర్ చేయడానికి రెడీగా ఉన్నాను. సండే కదండీ! ఖచ్చితంగా chiken అని, మటన్ అని ఏదో ఒకటి వండుకుంటానే ఉంటారు నాకు తెలుసు. అలానే నేను కూడా chiken చేశాననమాట. బట్ ఈ సండే కాదండి. లాస్ట్ సండే vlog అనమాట ఇది. మీతో షేర్ చేస్తున్నాను. సో, అందరూ చక్కగా ఏదో ఒకటి వండుకొని తినాలి, మంచిగా వంట చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకోవాలి, ఇలాగా అనుకుంటా ఉంటారు. నాకు తెలుసండి బాగా. సో, ఎందుకంటే నేను కూడా ఇలానే అనుకుంటా ఉంటాను కాబట్టి, నేనైతే నాకిప్పుడు ఉన్నది కిడ్స్ కాబట్టి కిడ్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తాను. ఈరోజైతే ఫ్రైడ్ రైస్ చేశానండి. అలానే chiken fry కూడా చేశాననమాట. మీకు చూపిస్తాను చూడండి. chiken fry మామూలుగా ఫ్రైడ్ రైస్‌లోకని చెప్పి చేశాను నేను chiken fry. ఫ్రైడ్ రైస్ చాలా బాగా చేస్తానండి నేను. అంటే బయట రెస్టారెంట్‌కి వెళ్ళి చాలామంది ఇష్టపడతారు ఫ్రైడ్ రైస్ తినడానికి. సో, నాకైతే తిని తిని బోర్ కొట్టేసి రెస్టారెంట్‌కి అబ్బా! వెళ్ళి మళ్ళీ ఫ్రైడ్ రైస్ తినాలా అనైతే అనుకుంటారనమాట. సో, అట్లా కాదులే అని చెప్పి ఇంట్లోనే అంటే చైనీస్ స్టైల్‌లో ఇంట్లోనే తయారు చేయడం అయితే నేర్చుకున్నానండి. అది కూడా వేడి వేడి అన్నంతో కాదు. మనకి అన్నం మిగులుతది చూసారండి? మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా బావుంటది. అంటే చద్దన్నంతో చేసుకోవడం అని నేను చెప్తానండి. అది కూడా అన్నం పొడి పొడిలాడాలనమాట. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే ఇంకా మంచిది. మంచిగా బాగొస్తది. టేస్టీగొస్తది. లైక్ మనం రెస్టారెంట్‌లో చేసుకుంటే ఎలా ఉంటది, అలానే యాజ్ it is వస్తది. అంతకంటే ఇంకా బావుంటది. వాళ్ళు ఇంకా వెజిటబుల్ ముక్కలు కొన్ని కొన్ని యాడ్ చేస్తారండి. మనం చక్కగా బాగా మరిన్ని యాడ్ చేసుకొని హెల్తీగా చేసుకోవచ్చనమాట. బట్ ఈ ఫ్రైడ్ రైస్‌లో ఉన్న ఒకటేంటి అంటే మైనస్ పాయింట్, అజినోమోటో యాడ్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ బావుంటదండి. అజినోమోటో గనక లేదనుకోండి ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది బాగోదనమాట. సో, అజినోమోటో చాలామంది అవాయిడ్ చేస్తా ఉంటారు. అప్పుడప్పుడు తీసుకోవచ్చండి. ఎవరిష్టం వాళ్ళది. సో, నేనైతే వేస్తానండి. అప్పుడప్పుడు చేసుకుంటాం కాబట్టి వేస్తాననమాట కంపల్సరీ. ఎందుకంటే బయటికి వెళ్ళి మనం ఏ ఫుడ్ తిన్నా అజినోమోటో ఉంటది. అందుకే బయట ఫుడ్‌లు అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయండి అని చెప్తా ఉంటారండి చాలామంది. ఊరికనే కాదనమాట. సో, అదే మనం బయటికెళ్ళి చేసుకొని వాళ్ళేదో హ్యాండ్స్ వాష్ చేస్తారో తెలీదు, కూరగాయ ముక్కలు వాష్ చేస్తారో తెలీదు, క్లీన్‌గా చేస్తారో లేదో తెలీదు అని డౌట్ ఉండే బదులు చక్కగా అన్ని వెరైటీలు మనం ఇంట్లో చేసుకుంటే బావుంటది కదండీ! నా ఒపీనియన్ అయితే అదనమాట. ఇంట్లో చేసుకుంటే బావుంటది. అన్నీ మనం ఇంట్లో నేర్చుకోవాలి. ప్రతిదానికి బయట ఫుడ్ మీద ఆధారపడకూడదు అని చెప్పి నా ఒపీనియన్ అండి. సో, ఇక్కడొచ్చేసి మన ఇంటిని furniture తో నింపేస్తున్నామండి. అవి ఇప్పుడొచ్చాయన్నమాట. ఇప్పుడు వాళ్ళు మనకి డెలివరీ చేస్తున్నారు. మనం మనీ పే చేసి కూడా 2 డేస్ అయిపోయిందండి. వాళ్ళకి కుదిరినప్పుడు వాళ్ళు డెలివరీ చేస్తున్నారనమాట. ఇక్కడ మనకి తెలిసినంత వరకు Hyderabad లో చాలా వరకు ఎక్స్‌పెన్సివ్ ఉంటాయండి. అంటే ట్రాన్స్‌పోర్ట్ కానీ, ఏదైనా గానీ అక్కడి నుంచి అంటే furniture షాప్ నుండి మన ఇంటికి తేవడానికే వాళ్ళు 5,000 తీసుకున్నారనమాట. ఇలానే ఉంటది. సో, తర్వాత నేనైతే కొంచెం బాధపడ్డాను. అమ్మో! furniture ఏమో గానీ డబ్బులు బాగా ఎక్కువ అయిపోయాయి అని చెప్పి. ఈ రూమ్‌లో వచ్చేసి పాత సోఫా ఉంది కదండీ! ఆ సోఫా అక్కడ పెట్టున్నాను. ఇంకా కొత్త furniture ఇదంతా అరేంజ్ చేసిన తర్వాత మీకు నేను ఒక వీడియో పెడతానండి. అంటే ఎప్పటినుంచో నాకొక డ్రీమ్ ఉండే. అంటే ఈ ఇల్లు ఇప్పుడు మేమున్న ఇల్లు పెద్ద ఇల్లు కదండీ! మంచిగా లగ్జరీగా మనము కొనుక్కునేది ఏదైనా గానీ మంచిది కొనుక్కుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. ఇల్లు బోసి కొట్టకుండా ఎవరైనా వస్తే అబ్బా! ఇల్లు బావుంది అన్నట్టు ఉండడానికి నేనైతే ఇవి తెప్పించానండి. చాలా చాలా బావున్నాయి. మంచి sofa set అయితే దొరికిందండి. చూస్తానికి చాలా బావుంటది. అలానే ప్రైస్ కూడా అంతే అండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ప్రైజెస్ ఇవన్నీ షేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే చూసేయండి అసలు ఏం తీసుకున్నాం ఏంటి ఇదంతా కూడాను. ఇంకా ఇల్లు అంత సరిగ్గా అయితే సర్దుకోలేదండి. కానీ ఇవన్నీ ఎందుకు తెప్పించాను అంటే ఇంట్లో అనేది ఒక ఎంప్టీనెస్ ఉండకుండా ఇల్లు అనేది నిండుగా ఉండడానికి తెప్పించుకున్నానండి. అంటే ఇప్పుడు మేము ప్రెజెంట్ ఉంటున్న ఇల్లు బాగా పెద్ద ఇల్లండి. నాకేంటంటే సామాన్లు అవి అంటే మెయిన్‌లీ కొంచెం డైనింగ్, సోఫా ఈసారి నేను తీసుకొచ్చేటప్పుడు డైనింగ్ తీసుకురాలేదండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఎందుకంటే ఆ డైనింగ్ నాకు ఒకటి బరువు ఉంటదని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురాలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టాము. అది కూడా బావుంటది. ఆ డైనింగ్ టేబుల్ కూడా చాలా బావుంటది. సో, ఎవరైనా కావాలి అనుకుంటే సెకండ్స్‌లో అయినా తీసుకోవచ్చు ఆ డైనింగ్ టేబుల్‌ని. బట్ ఈసారి వచ్చేటప్పుడు నేను ఒక Bed కూడా తీసుకురాలేదు, డైనింగ్ తీసుకురాలేదు. సామాన్లన్నీ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి. బట్ ఇప్పుడు మాత్రం అంటే నాకు అంటే నా మైండ్‌లో కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి. అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, అలాంటి డైనింగ్ తీసుకోవాలి, ఇలాంటి సోఫా తీసుకోవాలి అని చెప్పి. సో, ఫైనల్లీ అలాంటివే దొరికాయి. ఎక్కువ శాతం అంటే 100కి 100% మ్యాచ్ అవ్వలేదు గానీ, ఎక్కువ శాతం మంచివే దొరికాయండి. ఒక 80% నాకు మంచిగానే దొరికింది. ఈ సోఫా గానీ, డైనింగ్ కానీ. డైనింగ్ వేస్తే అసలకి ఎంత బావుందంటే చాలా మంచి లుక్ వచ్చేసిందండి. అసలు చాలా బావుంది. అంటే ఏందంటే ఇంతకుముందు ఉన్న డైనింగ్ టేబుల్ ఏందంటే డైనింగ్ మీద కూర్చొని తినడం కంటే ఆ డైనింగ్ మీద అన్నీ ఉండేయన్నమాట. సామాన్లని అవని ఇవని కిడ్స్‌కి కూడా అలవాటు లేకుండా ఉన్నాయి డైనింగ్ మీద కూర్చొని తినడం. సో, ఇప్పుడు ఇది వచ్చేసి మార్బుల్ అండి. ఇది మొత్తం ఫినిషింగ్ అంతా కూడా సూపర్ ఉంటది. చాలా బావుంటది. మీకు నేనంతా ఈ వైట్ కవర్ కూడా అంతా ఓపెన్ చేసి ఒకసారి షేర్ చేస్తానండి. ఎలా ఉంది ఏంటి అని చెప్పి లుక్ వైజ్ సెట్ చేసిన తర్వాత నేను మీతో షేర్ చేస్తాను. అప్పుడు మీరే చెప్పండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. వాళ్ళు పాపం మెట్లు మించి తీసుకొస్తున్నారండి. అందుకే బాగా ఎక్కువ డబ్బులే తీసుకున్నారు. యాక్చువల్లీ లిఫ్ట్‌లో పట్టవన్నమాట. మేము ఉంటున్నది లిఫ్ట్ కొంచెం చిన్నది. మనుషులైతే పట్టొచ్చు కానీ ఇవి బాగా పెద్ద పెద్దవి అనమాట. ఇవి పట్టినంత వరకు తీసుకొచ్చారు. మిగిలినవి వాళ్ళు తీసుకొస్తున్నారు. ఇంకా సోఫా అన్నాను కదా, ఈ సోఫా ఇక్కడ వేయించానండి. ఇక్కడ వేయించిన తర్వాత ఈ రూమ్ కూడా చాలా బాగుంది, ఈ సోఫా ఇక్కడ వేయించిన తర్వాత. సో ఇప్పుడు ఇల్లంతా కూడా నిండుగా ఉంది, బోసి లేకుండా ఇంట్లోకి వచ్చినా కూడా ఒక మంచి ఫీల్ రావడం, చక్కగా కూర్చొని ఇక్కడ నుంచి చూస్తే డైనింగ్ బాగా కనిపిస్తుంది రూమ్లో నుంచి. అందరం కలిసి భోంచేస్తే బాగుంటుంది కదా, అమ్మ వాళ్ళు అట్లా వచ్చినప్పుడు, అన్నయ్య వాళ్ళు అట్లా వచ్చినప్పుడు, వదిన అందరం కలిసి అలా కూర్చొని తింటా కబుర్లు చెప్పుకుంటా భోంచేస్తే బాగుంటుంది కదండి. సోఫాల మీద కూర్చోవడం, మంచాల మీద కూర్చొని తినడం అదంతా నాకు ఇష్టం ఉండదు అనమాట. ఒక ప్రాపర్ వేలో తినాలి మనం కూడా అని చెప్పి ఇవి తీసుకోవడం జరిగిందండి. 6 సీటర్ కదా, చాలా బాగుంది. నేను షాప్లో చూడటం కంటే బయటకు వచ్చిన తర్వాత సూపర్ ఉన్నాయండి, అసలు మామూలుగా కాదనమాట. ఈ ఓమికా గగన్ ఇద్దరు వచ్చేసి ఉత్త హార్లిక్స్ వేయించుకొని తింటూ ఉంటారండి. నేను అక్కడ మామూలుగా హాల్లో ఒక టేబుల్ ఉండాలి కదా, టేబుల్ మీద అవన్నీ తీసేసి బయట కిచెన్లో పెట్టానండి కొన్ని కొన్ని. నేనైతే ఈ 2 డేస్ నుంచి మనిషి మనిషిలాగా లేను, అసలు స్నానం చేయలేదు. అంటే ఒక్కొక్కసారి కొన్ని టెన్షన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి కుదరదన్నమాట, ఒక్కొక్కసారి ఇంట్లో పని ఎక్కువైపోవడం, సో అట్లాగా ఈ పిల్లలిద్దరితో నాకు సరిపోవడం.
రే పిచ్చా నీకు, ఓనర్ కాదురా, అమ్మ హస్బెండ్.
సో ఇది నేను ఏదైతే చెయ్యొద్దంటానో వీళ్ళిద్దరు అదే చేస్తారు.
అమ్మ హస్బెండ్ అనాలి. ఓనర్ ఏంటి? ఎవరు చెప్పారు నీకు ఓనర్ అని?
సో ఫైనల్లీ నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిందండి.
నువ్వు మూసుకో, ఓనర్ వేరు హస్బెండ్ వేరు.
వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అసలు మంచిగా.
ఓనర్ అంటే నాన్న, నా అబ్బు అంటే నాన్న అని అర్థం, ఓకేనా?
అమ్మో మనకి సర్ప్రైజ్ అనమాట.
నువ్వు అబ్బు అని పిలుస్తున్నావు, ఇది నాన్న, నాకు హస్బెండ్.
పిల్లలిద్దరికి తెలియదు అసలు నేను ఇవన్నీ తీసుకున్నానని చెప్పి. వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్ళినాక వెళ్ళామండి షాపింగ్కి. యోమిని అయితే తీసుకెళ్ళాను కానీ యోమికి గుర్తుండదు కదా.
హస్బెండ్.
బట్ ఆ రూమ్లో ఇంకొక Bed తీసుకోవాల్సింది ఉంది. ఇంకా అంతే అండి. ఫైనల్ అంటే 1 by 1 1 by 1 నిదానంగా అన్నీ జరుగుతూ ఉంటాయి.
అలా చెప్పాలి, అంతేగాని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసావు అనుకో.
మీకు అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా వస్తాయన్నమాట. వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు తెలుస్తుంది ఏం జరుగుతుంది ఏంటి అని. కొంతమంది ఫాలో అవ్వట్లేదు, సో వాళ్ళకేం తెలియదు కదా అసలు ఏం జరుగుతుంది ఏంటి అని. సో ఇది మేము వినాయక చవితి అప్పుడు తీసామండి. ఈ వీడియో 2 వీడియోలు కలిపి తీసిన vlog అనమాట. సో పిల్లలిద్దరూ కూడా ఆ రోజు మంచిగా రెడీ అయ్యారండి. ఇంకా యోమిక తల్లి వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్తున్నారు కదండి, పేలన్నమాట. ఎంత దువ్వినప్పుడు పోతున్నాయి, మళ్ళీ ఆ వీపులు అనేవి ఉండడం వల్ల బాగా ఇదవుతుందండి. సో ఇది ఓల్డ్ సోఫా ఉన్నప్పుడు తీసాము, అదే వినాయక చవితి. ఇది వచ్చేసి మనకి జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ వచ్చాయండి.
హ్యాపీ ఉన్నానని చెప్పి మీతో ఆ విషయం అంతా కూడా షేర్ చేశానండి. ఎందుకంటే ఇంకొంతమంది అసలు ఏంటి, ఎప్పుడు తీసుకున్నారు ఏంటి అన్న క్వశ్చన్స్ కూడా అడుగుతారు. సో అందుకే ఒక వీడియో చేసి పెడితే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి ఒక వీడియో తీశానండి నేను. ఈ పేలు అనేవి దువ్వితేనే పోతాయండి. చాలామంది నన్ను కూడా అడుగుతారు ఏంటంటే పేలు పోవడానికి ఏంటి అని చెప్పి. మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి కానీ కొన్ని మెషిన్స్, బట్ అవి నాకైతే పనిచేయవని అనిపిస్తుందండి. రియల్లీ అలా దువ్వితే, కరెంటు పెట్టి దువ్వితే ఏం పని చేస్తాయండి? సో మీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని కొన్ని మిషన్స్ ఉన్నాయి కదా, ఆ మిషన్స్ వల్ల పేలు పోతాయంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా వాడాలండి. పేలు అనేది ఒక పెద్ద బాధ అండి. నేనైతే 2 రోజులకు ఒకసారి దువ్వుతానే ఉంటాను. కొంచెం స్క్రాచ్ వచ్చినా కానీ అబ్బో అదొక పెద్ద భయంకరంగా అనిపిస్తుందండి నాకైతే. అసలు ఎక్కువ పేలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏందో నాకు అర్థం కాదు. ఇంకప్పుడు పైన పారాడుతూ ఉంటాయి, ఎవరైనా చూస్తే గలీజ్గా ఉంటుంది. నాకైతే అస్సలు బాగోదండి. ఎవరైనా తలల్లో పేలు పారాడుతూ ఉంటాయి చూసారా, అలా పేలు పారాడుతూ ఉంటే అమ్మో వీళ్ళెట్ట బతుకుతున్నారా దేవుడా అన్నట్టు అనిపిస్తుందండి. ఎప్పుడు మనము టైం దొరికినప్పుడల్లా దువ్వుకుంటూ ఉండాలి బాగా, అప్పుడు తగ్గిపోతాయండి పేలు. అదే దువ్వుకోకుండా ఇంకా అలానే ఉన్నాం అనుకోండి, పేలు అనేవి విపరీతంగా ఉంటాయి, జుట్టు ఊడుతుంది, తల కూడా కొరికి పెడతాయండి, తల నిండా పుల్లు పడతాయి అన్నమాట, గీకి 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 గీకి. అమ్మో అదొక పెద్ద ఇదని చెప్పొచ్చండి. పేలు అనేది అది అంటే పెద్ద జబ్బు కాదు, కానీ భయపడాల్సిన పని లేదు. అన్ని పేలుంటే మనం ఏంటంటే మనల్ని బ్రతకనివ్వవు అన్నమాట అవి. సో నా బాధ అదనమాట. అందుకే యోమికాకి, గగన్కి అందరికీ వరుస పెట్టి దూతానే ఉంటానండి. వీలైతే ప్రతిరోజు దూతానమాట, లేకపోతే 2 డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరీగా దూతాను. ఎందుకంటే ఏంటంటే 2 డేస్కో 3 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తానండి. తలకి ఆయిల్ పెట్టడం మానేశాను, చాలా వరకు మానేశాను. ఎప్పుడో నాకు బాగా చిరాకు పుట్టినప్పుడు కానీ రిమైనింగ్ టైమింగ్స్లో తలకు ఆయిల్ పెట్టడమే మానేశానండి. ఎందుకంటే అంత యూజ్ లేదని అర్థమైన తర్వాత తలకి అసలు ఆయిల్ పెట్టడమే లేదు. నిజంగానే యూజ్ లేదండి తలకి ఆయిల్ పెట్టడం వల్ల. మనందరం చాలామంది అనుకుంటారు తలకి ఆయిల్ పెట్టడం వల్ల జుట్టు పెరుగుతుంది, మంచిగా బాగుంటుంది అది ఇది అని చెప్పి. అదేం లేదండి, అది జస్ట్ మాయిశ్చరైజింగ్ పర్పస్ కోసం మాత్రమే హెయిర్ ఆయిల్ అండి. రిమైనింగ్ మనకి హెయిర్ ఆయిల్ లేకపోయినా no problem, hair oil apply చేసినా నో ప్రాబ్లం అండి. 3 డేస్కి ఒకసారి హెడ్ బాత్ మాత్రం చెయ్యాలి. వారానికి ట్వైస్ మాత్రం హెడ్ బాత్ చెయ్యాలండి. హెడ్ బాత్ చేయకుండా కనుకుంటే మీ జుట్టులో నిజంగానే పేలు పడతాయి. ఓయ్ యోమికా చూడు చూడు, యోమి ఆ రోజు వచ్చేసి లంగా జాకెట్ వేసుకుందంటే క్యూట్గా రెడీ అయిందనమాట బాగా. అందరూ వీడియోలో చూసి అబ్బా చాలా క్యూట్గా ఉందని అంటున్నారు. సో వీడియో అయితే ఇదండి, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
చాలామంది అంటున్నారు గగన్ బాగా హెల్ప్ చేస్తున్నాడు, బాగా అండర్స్టాండింగ్ ఉంది గగన్కి అని చెప్పి. ఇంట్లో వెళ్దాం, ఇంట్లో ఉంటే మాత్రం బాగా వింటాడండి మాట. బయటికి ఒకసారి వెళ్ళాము అంటే అబ్బో ఇంకా చుక్కలు చూపిస్తాడు అనమాట. అప్పుడు యోమిక బాగా క్యూట్ క్యూట్గా మాట వింటుంది బయటికి వెళ్ళినప్పుడు. గగన్ గాడు మాత్రం బయటికి వెళ్ళినప్పుడు ఇంక అసలు మామూలు ఉండదండి, అల్లరి ఎక్కువ చేస్తాడనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.